ఐదు నిమిషాల్లో కాబోయే సీఎం చంద్రబాబు కీలక ప్రెస్ మీట్ అయితే పెడుతున్నారు. సో గెలిచిన తర్వాత ఈయన ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ అయితే పెట్టలేదు. సో ఇప్పుడు మనకి ఐదు నిమిషాల్లో ఈ ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారన్నమాట. ఈరోజు మనం చూసుకున్నట్లయితే పది గంటలకు chandrababu press meet. తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు పది గంటలకు ప్రెస్ మీట్ అయితే మాట్లాడనున్నారు. అనంతరం ఢిల్లీకి పయనం అయితే కానున్నారు. ఎన్డీఏ సమావేశంలో పాల్గొని రాత్రికి అమరావతి అయితే రానున్నారు. మరోవైపు చంద్రబాబును కలిసేందుకు సిఎస్ జవహర్ రెడ్డి ప్రయత్నిస్తూ ఉన్నారు. మర్యాదపూర్వకంగా కలిసేందుకు అపాయింట్మెంట్కు కోరారనమాట. అయితే మరి ఈయన అపాయింట్మెంట్ ఇస్తారా ఎవరనేది అయితే చూడాలి. అయితే ముఖ్యంగా ఈయన ప్రజెంట్ అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారు. ప్రెస్ మీట్ పెట్టి అటు నుంచి అటే సో ఢిల్లీ అయితే వెళ్ళబోతున్నారన్నమాట. ఎందుకంటే అటు ఒక పక్క వైకాపాకి తొత్తులా వ్యవహరించిన సిఎస్ జవహర్ రెడ్డి ఈ విధంగా వీరు ఏ విధంగా వీరిని ట్రీట్ చేస్తారనేది ఇక్కడ చూడాల్సిన అవసరం ఉందన్నమాట. మొత్తం మీద ఏదన్నా ప్రజలను ఉద్దేశించి మనకి చంద్రబాబు గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెడుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.